Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చిక్కుడు గింజల ఫ్రైని రెడీ చేసుకోబోతున్నాం. ముందుగా చిక్కుడు గింజల ఫ్రైకి చిక్కుడు గింజల్ని తీసుకుని బాగా శుభ్రం చేసుకోవాలి.
ఈ చిక్కుడు గింజల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకుని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఉప్పుని కూడా వేసుకుని కుక్కర్ని మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక త్రీ టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ చిక్కుడు గింజల ఫ్రైలోకి ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకోవాలి. నేను చిన్న చిన్న ఉల్లిపాయల్ని రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, చిన్న పచ్చిమిరపకాయలని రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటిని కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్న తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న ఈ చిక్కుడు గింజల్ని ఒక వడగిన్నెలో వేసుకుని వడగట్టుకోవాలి. వాటర్ అంతా పోయేలాగా వడగట్టుకోవాలి. ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోయిద్ది చిక్కుడు గింజలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక బాండీని పెట్టుకోవాలి. బాండీలోకి టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ ఫైవ్ మినిట్స్ కాగేంత వరకు ఆయిల్ కాగనిద్దాం. ఇప్పుడు ఇందులోకి తాలింపు దినుసులు కూడా వేసుకొని తాలింపు దినుసులు వేగేంత వరకు ఉండి ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, ఉల్లిపాయ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేగేంత వరకు వేయించుకోండి. ఈ వేగిన ఫైవ్ మినిట్స్కి ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడకపెట్టుకున్న ఈ చిక్కుడు గింజల్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ చిక్కుడు గింజల్లోకి కొద్దిగా పసుపుని, చిటికెడు పసుపుని యాడ్ చేసుకున్నాను. కర్రీకి సరిపడినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఉప్పుని పసుపు కలిసేంత వరకు బాగా గరిటె పెట్టి తిప్పుకోండి. సిక్స్టీ పర్సెంట్ కుక్కర్లోని చిక్కుడు గింజలు ఉడికిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫార్టీ పర్సెంట్ కర్రీని ఈ బాండీలో ఫ్రై చేసుకోవాలి.
కర్రీలోకి కొంచెం టూ టేబుల్ స్పూన్స్ అల్లం చిల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అల్లం చిల్లిపాయ పేస్ట్ మీ ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కర్రీలోకి అల్లం చిల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ ఇష్టం మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ ఈ అల్లం చిల్లిపాయ పేస్ట్ ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీకి సరిపడా కారాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. కారం వేసాక ఫైవ్ మినిట్స్ వేపుకోండి. అంతే ఫ్రెండ్స్, కర్రీ అయిపోయినట్లే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Bye friends.